హాయ్ అండి, welcome to N V N vlogs. ఈరోజు ఎన్విఎన్ వ్లాగ్స్లో మీకు ఒక స్పెషల్ రెసిపీ పరిచయం చేస్తా. అదేంటి అంటే గోటు బ్లడ్, మేక రక్తం మనకి మటన్ షాప్లో దొరుకుతుంది. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో తగినన్ని వాటర్ పోసుకొని కొంచెం వేడైన తర్వాత మనం ఈ బ్లడ్ అందులో వేసుకోవాలి. ఈ బ్లడ్ని వాటర్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు పైన వచ్చే నురుగుంది కదా, అదంతా తీసేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నల్ల అనేది చూడ్డానికైనా కొంచెం ఇట్లా మందంగా ఉండాలి, అప్పుడు మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ముకుట్లో మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
Vihaan, Vihaan come fast fast, Vihaan fast fast. చూడు మీ మమ్మీ హ్యాపీ బర్త్డే చేస్తున్నాను చెప్తుండే కదా.
పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ప కళ్యమాకు ఇంకా ఉల్లిపాయలు వేసుకొని అవి ఫ్రై అయ్యేంత వరకు మనం ఈ బ్లడ్ అయితే చల్లగా అయిపోయింది. ఈ బ్లడ్ని అయితే కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్లో చిన్నగా కట్ చేస్తున్నా, ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది కాబట్టి. ఇంకా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం కట్ చేసుకున్న బ్లడ్ ముక్కల్ని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది ఆ బ్లడ్కి పడితే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే అవి చిటపట చిటపట సౌండ్ వినిపిస్తుంది. అప్పుడు మనకు ఫ్రై అవుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా నేను పూర్తిగా కుక్ కూడా చేయలేదు, అప్పుడే నాకు మంచి అరోమా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మెంతి వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది కస్తూరి మెంతి వేస్తే. దాంతోపాటు ఇంకా ఇది దీన్ని ఏమంటారో నాకు తెలీదు, వాయిలాకుల్లాగా ఉంటుంది కదా, కొంచెం డ్రై అయ్యి బిర్యానీలో వేస్తారు, అది వేస్తే కూడా స్మెల్ బాగుంటుంది, అది కూడా వేసుకోండి. మంచిగా కలుపుకోండి. ఒక వన్ మినిట్కి ఒకసారి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది అడుగంటి మాడిపోతుంటుంది. చూసుకుంటూ కలుపుతూ ఉండాలి, ముక్క విరగకుండా కలుపుకోండి. ఇంకా మనకి కారం తగ్గట్టు స్పైసెస్ కారం అయితే వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే ముందు కొన్ని పచ్చిమిర్చిలు ఎక్కువ వేసినా కాబట్టి చూసుకొని ఉప్పు కారం వేసుకోండి.
ఇంకా ఆ బ్లడ్ ముక్కకు పట్టేంతవరకు మంచిగా కలుపుతూనే ఉండండి. కొంచెం మసాలా ధనియాల పొడి వేయండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. నిజంగా చాలా బాగుంటుంది ఇది. చపాతి, పూరిలోకి ఇంకా కళ్ళులోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మంచిగా వేడివేడిగా మేమైతే తినేసినాము. నిజంగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మరి మీరు ఎప్పుడైనా ట్రై